హనుమంతుడు లంక నుండి తిరిగి వచ్చి మహేంద్రగిరిపై దిగగానే పెద్దగా గర్జిస్తాడు. అది వినగానే వానరులకు అర్థమైంది విజయం చేకూరిందని. అంగదుడు, జాంబవంతుడు అందరూ హనుమంతుని దగ్గరకు వచ్చారు. అందరూ కలిసి రాముని దగ్గరకు బయలుదేరుతారు. రాముడు సీతమ్మ జాడ కోసం ఎదురు చూస్తున్నాడు. హనుమంతుడు రాముడి దగ్గరకు రాగానే ఆయనకు నమస్కరించి, చూశాను సీతమ్మను ప్రభు అని, రామ, సీతమ్మ అశోకవనంలో ఉంది. రాక్షస స్త్రీల మధ్య నీ నామం జపిస్తుంది. నీ మీద ఉన్న భక్తితోనే ఆమె ప్రాణాలు నిలుపుకుంటుంది. కేవలం నెల రోజులు మాత్రమే గడువు ఇచ్చింది. ఆలోపు మీరు రావాలని కోరుకుంది అని వివరించి సీతమ్మ ఇచ్చిన చూడామణిని అందిస్తాడు. ఆ చూడామణిని చూడగానే రాముడు ఎంతో దుఃఖిస్తాడు. రాముడికి ఇంకా నమ్మకం కలగడానికి సీతమ్మ చెప్పమన్న కాకాసుర వృత్తాంతం గురించి చెబుతాడు. అది వినగానే రాముడి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అప్పుడు రాముడు, హనుమా, నువ్వు నా ప్రాణాన్ని కాపాడావు. నువ్వు కేవలం దూతవే కాదు, నా ప్రాణమిత్రుడివి అని హనుమంతుడిని ప్రేమతో హత్తుకుంటాడు. తరువాత రాముడు పూర్తి నిశ్చయంతో వానర సైన్యాన్ని తీసుకొని లంకపై యుద్ధానికి బయలుదేరుతాడు. ఇటువంటి వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.